Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, ECILలో న్యూ జాబ్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్ ఏంటో, డీటెయిల్ ఏంటో మనం కంప్లీట్గా ఈ వీడియోని చివరి వరకు చూద్దాం. అప్పుడే మనకు ఈ డీటెయిల్స్ అనేది తెలుస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు వెబ్సైట్ ఇది. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ ECIL website ఇది. ఈ వెబ్సైట్లో మనం కెరీర్స్లోకి వెళ్ళి కరెంట్ జాబ్ ఓపెనింగ్లోకి వస్తే ఇక్కడ మన కరెంట్ జాబ్ ఓపెనింగ్స్ అని ఉంటుంది. జాబ్ డిస్క్రిప్షన్ అయితే ఇక్కడ ఇచ్చారు, దీని అడ్వర్టైజ్మెంట్ అలాగే అప్లికేషన్ ఫామ్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో కంప్లీట్గా దీని మీద క్లిక్ చేస్తే మనకి అడ్వర్టైజ్మెంట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇదైతే కంప్లీట్గా మన జాబ్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఇది 5/12 అయితే వచ్చింది. సో దీంట్లో పోస్టులు ఏమున్నాయంటే post specifications project engineer and contract base మీద అని ఇచ్చారు. ఇక్కడ పోస్ట్ కోడ్ ఇది, నంబర్ ఆఫ్ పోస్టులు వచ్చి 2 ఉన్నాయి. Full time BE BTech CMA CA MBA finance చేసిన వాళ్ళైతే కావాలి అని అంటున్నారు. అలాగే ఒక పోస్ట్ అయితే ఉంది, ఇది BE BTech మీద అయితే ఉంది. నెక్స్ట్ ఒక పోస్టు, ఇది BE BTech మీద ఉంది. ఇక్కడ 2 పోస్టులు ఉన్నాయి, ఫుల్ టైం BE BTech మీద ఉండాలి. నెక్స్ట్ ఒక పోస్ట్ ఉంది, సేమ్ క్వాలిఫికేషన్ అయితే ఇచ్చారు. ఇది కూడా PECE basis అని ఒక పోస్ట్ మీద ఉంది, సేమ్ క్వాలిఫికేషన్ కూడా SD. Next PEC hardware networking మీద ఒక పోస్ట్ ఉంది, BE BTech మీద ఉంది. ఇది technical expert on contract base మీద వేరే పోస్టులు ఉన్నాయి. ఇది కూడా టెక్నికల్ ఎక్స్పర్ట్ ఆన్ కాంట్రాక్ట్ ఒక పోస్ట్ ఉంది, BE BTech CMA CA MBA finance మీద ఉంది. టెక్నికల్ ఎక్స్పర్ట్ ఆన్ కాంట్రాక్ట్ ఒక పోస్ట్ ఉంది, సేమ్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. సో మోస్ట్లీ ఏంటంటే ఇందులో BE BTech మీద ఉన్నాయన్నమాట. అది కూడా technical expert on contract, technical expert on contract AB AP మీద ఉంది. ఇది BE BTech మీద ఉంది. ఇది కూడా టెక్నికల్ ఎక్స్పర్ట్ శాప్ జనరల్ మీద ఉంది, ఒక పోస్ట్ అయితే ఉంది. సో ఇక్కడికి వచ్చే ప్రైమరీ క్రైటీరియా అంటే ఎంప్లాయ్మెంట్స్ ఏమి ఇస్తారని ఉంది ఇక్కడ మనకి. ప్రాజెక్ట్ ఇంజనీర్కి వచ్చేసి BE BTech అయితే ఉండాలి, అట్లీస్ట్ 60% మార్క్స్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ వచ్చి 3 years ఉండాలి, ఏజ్ లిమిట్ వచ్చి 33 years అయితే ఉండాలి. కాంట్రాక్ట్ టెన్యూర్ వచ్చి 1 year అయితే ఇనిషియల్ ఉంటుంది, అది 2 years continuation అనేది అప్ టు 2 years అని ఇచ్చారు ఇక్కడ. సాలరీ వచ్చేటప్పటికి 40,000 ఫస్ట్ ఇయర్ ఇస్తారు, 45,000 సెకండ్ ఇయర్ అయితే ఇస్తారు. A lump sum and one time amount of 8,400 రూపాయలు అనేది అలవెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది.
After completion of at least 6 months tenure. 6 months tenure ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇది ఇస్తారన్నమాట. ఇక టెక్నికల్ ఎక్స్పర్ట్స్కి వచ్చేసి BE, BTech, CMA, CA, MBA finance ఉండాలి. 10 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. 60 ఇయర్స్ ఏజ్ లిమిట్ ఉంది. 6 మంత్స్ ఇది కాంట్రాక్ట్ ఉంటుంది. దీనికి 1,25,000 రూపాయలు పర్ మంత్ ఇస్తారు. సో ఇది next apprenticeship in the relevant field maximum of 1 year కూడా ఉంటే better, is also considered experience అని అంటున్నారు. ఇక రిజర్వేషన్స్ అనేది for EWS, OBC, SC, ST, NCL, PWD, ex service man will be as per presidential directive. అంటే రిజర్వేషన్స్ ఎలా ఉంటే అలా ఉంటాయని చెప్పేసి ఇచ్చారు. Age relaxation 3 years, 5 years, 10 years అనేది కామన్గా ఉంటాయి. ఇది డైరెక్ట్ ఇంటర్వ్యూ, ఇది how to attend అని ఇచ్చారు. డైరెక్ట్ మనం అప్లికేషన్ తీసుకొని ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా తీసుకొని డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళిపోవడమే. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు వాకిన్ వెన్యూ ఎక్కడ ఉంటుంది అంటే Corporate Learning and Development Centre, Nalanda Complex, Electronics Corporation of India, TIFR Road, ECIL Post, Hyderabad. So ECILలో మీకు ఈ ఇంటర్వ్యూ డైరెక్ట్ ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది? ఫస్ట్ దానికైతే 19వ తారీఖున ఉంటుంది. సెకండ్ దానికి 20 ఉంటుంది. Direct walk in interview date and time ఇది. సెలక్షన్ మెథడ్ ఎలా ఉంటుందని ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ క్రైటీరియా క్వాలిఫికేషన్స్కి అయితే 20% ఉంటుంది. రిలవెంట్ ఎక్స్పీరియన్స్ మీద 30% ఉంటుంది. ఇలా ఇచ్చారన్నమాట మార్క్స్ మనకి. పర్సనల్ ఇంటర్వ్యూ మీద 50 ఉంటుంది. టోటల్గా 100. ఇది కానీ ఇది కానీ చూస్తారు ఇక్కడ. సో ఇది జనరల్ కండిషన్స్ ఇవన్నీ కట్ ఆఫ్ ఇవన్నీ ఉంటే 11 to 11, 9 to 10, 9 to 11:30 వరకు వచ్చేసి రిజిస్ట్రేషన్స్ ఉంటాయి. సో ఇవి కంప్లీట్ డీటెయిల్స్. ఇంకా ఆప్షన్ ఆల్ క్యాండిడేట్స్ అన్న సమ్ అన్స్క్రూపులస్ ఎలిమెంట్స్ మే అప్రోచ్, అంటే మీకు ఇందులో జాబ్ ఇప్పిస్తామో ఇలా ఎవరైనా అప్రోచ్ అయితే అది నమ్మకండి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది జనరల్గా ఉండే అన్ని డీటెయిల్స్. ఈ అప్లికేషన్ వచ్చేసి ఇది అప్లికేషన్ ఇక్కడ డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకొని మీరు డైరెక్ట్ ఆ రోజు ఎవరైతే క్వాలిఫికేషన్స్ ఉన్నారో ఆ డేట్స్లో మీరు ఇది ఫిల్ చేసుకుని సో దీన్ని మీరు అక్కడ ఇంటర్వ్యూకి డైరెక్ట్ అటెండ్ అవ్వచ్చు. సో ఈ జాబ్స్కి ఎవరైతే అటెండ్ అవుతున్నారో వాళ్ళకి ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thanks for watching.